ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. 8 ఇయర్స్ గా ఈ కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్స్ కి ఎన్నికలు జరగలేదు. ఇప్పుడు కొత్తగా 8 సంవత్సరాల తర్వాత ఓన్లీ 2 వీక్స్ లోనే ఎలక్షన్స్ నిర్వహించాలని స్టే రావడంతో 3 ప్రధాన రాజకీయ పార్టీలకు కూడా ఈ ఎలక్షన్స్ ఇప్పుడు సవాళ్లుగా మారాయి. ఎవరికి వాళ్ళే పోటాపోటీగా నామినేషన్స్ వేస్తున్నారు. మనం చూడొచ్చు, ఇంతకుముందు గడ్డం విలాస్ రెడ్డి, ఇంతకుముందు చైర్మన్ గా ఉన్న గడ్డం విలాస్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అదే విధంగా కర్ర రాజశేఖర్ గారు కూడా ఇప్పుడు నామినేషన్ వేయడం జరిగింది. సో వెళ్ళి చూద్దాం, మరి మారు మాటల్లో కూడా తెలుసుకుందాం. Let's go. ప్రస్తుతం మనతో కర్ర రాజశేఖర్ గారు ఉన్నారు. సార్, ఇప్పటికే మీరు 2 సార్లు చైర్మన్ గా చేయడం జరిగింది. ఇప్పుడు మరోసారి ఎన్నికల బరిలో దిగడానికి సిద్ధమవుతున్నారు. సార్, ఏం చెప్పాలనుకుంటున్నారు ఓటర్స్?
1980లో సహకార అర్బన్ బ్యాంక్ స్థాపించిన తర్వాత ఈ యొక్క బ్యాంకు దినదినాభివృద్ధి చెందుతూ నేను 1996లో మొదటిసారి డైరెక్టర్గా ఎన్నిక కావడం జరిగింది. అలాగే 96 తర్వాత 2002లో కూడా మళ్ళీ ఒకసారి డైరెక్టర్ గెలిచి వైస్ చైర్మన్ ఉండడం జరిగింది. తర్వాత 2007వ సంవత్సరంలో 11 మంది డైరెక్టర్లను గెలిపించుకొని బ్యాంక్ చైర్మన్ కావడం జరిగింది. తర్వాత 2012లో అప్పుడు కూడా 12 మందికి 10 మంది డైరెక్టర్లను గెలిపించుకొని మళ్ళీ చైర్మన్ కావడం జరిగింది. 1980 నుండి నేను 2007 సంవత్సరం చైర్మన్ అయ్యే వరకు బ్యాంకు డిపాజిట్లు దాదాపుగా 20 కోట్ల రూపాయలు ఉండే. 2007 నుంచి 17 వరకు 10 సంవత్సరాల కాలంలో 60 కోట్ల డిపాజిట్లను తీసుకొచ్చి 80 కోట్ల పైచీలకు బ్యాంకును చేయడం జరిగింది. అలాగే హైకోర్టు స్టే ద్వారా ఎన్నికలు ఆగిపోయిన తర్వాత 2017 తర్వాత దాదాపు 8.5 సంవత్సరాల కాలం పిఏసి పాలన కొనసాగింది. దానిలో ఈ 8.5 సంవత్సరాల కాలంలో 9.5 కోట్ల రూపాయలు మాత్రమే డిపాజిట్ రావడం జరిగింది. ఎందుకంటే పాలక వర్గం ఎవరైతే గౌరవ సభ్యులకు నమ్మకస్తుం ఉంటుందో అప్పుడే వాళ్ళు డిపాజిట్ రావడం జరుగుతుంది. మేము బ్యాంకు నేను చైర్మన్ అయిన తర్వాత దీన్ని కంప్యూటరైజేషన్ చేసి ఆధునీకరించి బ్యాంకు ఏదైతే మన సభ్యులకు కానీ ఖాతాదారులకు కానీ లోన్లు తీసుకునే వాళ్ళకు కానీ సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి బ్యాంకును పురోభివృద్ధి బాటలో తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు కూడా మా ప్యానల్ను 12 మంది డైరెక్టర్లు పోటీ చేస్తున్నారు. 9 జనరల్, 2 మహిళ, 1 ఎస్సీ. మా యొక్క 12 మంది ప్యానల్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ నేను చైర్మన్గా అయితే తప్పకుండా బ్యాంకును ఈ 5 ఏళ్ల కాలంలో 200 కోట్లకు తీసుకుపోతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క కరీంనగర్ ప్రజలకు ఎప్పుడు కానీ నమ్మకం ఉన్నప్పుడే వాళ్ళు బ్యాంకులో డిపాజిట్లు పెడతారు. నమ్మకం లేనప్పుడు బ్యాంకులో డిపాజిట్లు పెట్టరు. బ్యాంకు ఎప్పుడు కూడా నమ్మకం ఉన్నప్పుడు అభివృద్ధి చెందుతుంది, లేకపోతే తిరోగమనం దిశలో ఉంటుంది. అందుకే గౌరవ సభ్యులందరూ కూడా దీన్ని గమనించి గతంలో మేము చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని మా యొక్క ప్యానల్ యొక్క 12 మందిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. పార్టీ అనేది ఈ యొక్క సహకార వ్యవస్థలో పార్టీ బేస్డ్గా పార్టీ గుర్తుల మీద ఉండదు. అందుకే నేను రాజశేఖర్ అని ప్యానల్ పెట్టుకోవడం జరిగింది. దానిలో నాతో ఉన్నటువంటి పాత దాదాపుగా 8 మంది డైరెక్టర్లు, నాతో పాత 9 మంది డైరెక్టర్లు పాత వాళ్ళు ఉన్నారు. కొంతవారికి ముగ్గురికి కొత్త వారికి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా పార్టీ బేస్ లేకుండా రాజశేఖర్ ప్యానల్ ఉంటుంది. దానిలో మాకు అన్ని పార్టీల వారు మద్దతు ప్రకటించిండ్రు. మాకు అన్ని పార్టీల వారు కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే దీనిలో పార్టీ వస్తే రాజకీయం అనేది ఉండదు. కాబట్టి నేను మా యొక్క 12 మంది కలిసి ఈ యొక్క డిసిషన్ తీసుకొని పార్టీ రహితంగానే ఎన్నికలకు పోవడం జరుగుతుంది.
డిపాజిట్ తో పాటు ఇట్లా వేరే ఏమైనా కొత్త వ్యాపారాలు తెరిచే అవకాశం ఏమైనా ఉన్నదా? లేకుంటే డిపాజిట్ తీసుకొచ్చి వడ్డీ ఉంటుంది? బ్రాంచ్లు ఏమైనా
డిపాజిట్లు వచ్చినప్పుడు ఏంటంటే బయట లోనింగ్ ఇవ్వకపోతే డిపాజిట్దారులకు మనం మిత్తి చెల్లించవలసి ఉంటుంది. అందుకే లోనింగ్ను కొన్ని ఏదైతే బయట కార్పొరేట్ బ్యాంక్స్ ఉన్నాయో ఆ తరహాలో ఓడీ కానీ క్యాష్ క్రెడిట్స్ కానీ, అలాగే ఇప్పుడు 20 లక్షలు ఇస్తున్నటువంటి దాన్ని మంచి సెక్యూరిటీ పెట్టుకొని ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా లోన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే బ్రాంచెస్కు ఆల్రెడీ గంగాధర్లో అప్పుడు చేసినటువంటి కృషితోనే గంగాధర్లో బ్రాంచ్ రావడం జరిగింది. తర్వాత ఇప్పటికి 2 బ్రాంచులు లైసెన్స్ అప్లై చేసి ఉన్నది. తప్పకుండా ఈ యొక్క మా 5 ఏళ్ల కాలంలో దీన్ని ఒక 10 బ్రాంచులు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జమ్మికుంట బ్రాంచ్ చాలా రోజులకి పెండింగ్ లో ఉంది.
జమ్మికుంట హుజురాబాద్ అప్రూవల్ అయిందని చెప్పారు.
ఇది ఎందుకు పెండింగ్ ఉంది?
Jammikunta branch already licence apply చేయడం జరిగింది. దాన్ని కూడా ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ఎన్నికలు జరిగిన తర్వాత మేము విజయం సాధించిన తర్వాత తప్పకుండా ఆ బ్రాంచ్ను త్వరితగతినే లైసెన్స్ తీసుకొచ్చి మా బ్రాంచ్గా ఏర్పాటు చేసి అభివృద్ధి చెందడం జరుగుతుంది.
దొంగ ఓట్లు బాగా ఉన్నాయి.
దొంగ ఓట్లు అనేది అర్బన్ బ్యాంకులో ఉండవు. ఎందుకంటే 552 రూపాయలు కట్టిన వాళ్ళే సభ్యత్వం ఇస్తారు. దానిలో 552 కట్టంది వట్టిగానైతే వాళ్ళ ఎంప్లాయీస్ రాయరు కదా. ఏదున్నా కూడా తర్వాత 16-17 వేల ఓట్లు ఉన్నది. సహకార శాఖ వాళ్ళు కమిషనర్ ఆదేశాల మేరకు వాళ్ళ ఇంటింటికి సర్వే చేసి వాళ్ళు ఆధార్ కార్డు నమోదు చేసుకొని ఆధార్ కార్డు ఎవరైతే ఇచ్చిండ్రో వాళ్ళే ఓట్లు నమోదైనాయి, మిగతా వారి అన్ని చనిపోయినాయి. ఆధార్ కార్డు నమోదుగా అన్ని వాటి అన్ని తీసివేయడం జరిగింది. ఇప్పుడు 9,227 ఓట్లు మాత్రమే ఉన్నాయి. దీన్ని బట్టి దొంగ ఓటు అనేది ఉంటుంది. ఎందుకంటే సర్వే జరిగిన తర్వాత ఆధార్ కార్డు సబ్మిట్ చేసిన తర్వాతనే ఈ యొక్క ఓటు నమోదు చేయడం జరిగింది, ఓటర్ లిస్ట్ ఫైనల్ చేయడం జరిగింది.
ఇప్పుడు కట్ ఆఫ్ జూన్ 30th వరకు కట్ ఆఫ్ చేసి చాలా మందికి ఓటు హక్కు కానీ పోటీ చేసే హక్కు కానీ రాకుండా చేసి ఒక ఆరోపణ.
అది సహకార శాఖ వాళ్ళు బ్యాంకు వాళ్ళు చూసుకోవాల్సిన విషయం. మేము అధికారం పాలకవర్గంలో లేము ఒకటి. తర్వాత ఏంటంటే సహకార శాఖ ఆదేశాల మేరకు ఏదైతే ఓటర్ లిస్ట్ ఇక్కడ కట్ చేసి తీసుకోమన్నారు రమ్మన్నారో ఇది దాదాపు 2-3 నెలల నుంచి ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి అప్పటి వరకు కట్ ఆఫ్ చేసుకున్నారు. దాన్నే అఫీషియల్ గా కోఆపరేటివ్ ఎలక్షన్ కమిషన్ ఉన్నది కాబట్టి వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది తప్పితే ఇందులో ఎవరి ఉద్దేశం లేదు, మా ప్రమేయం లేదు ఇందులో.